చేపల పంట. చాలా సంవత్సరాల క్రితం సింహపురి అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ ఒక చేపలు పట్టే అతను ఉండేవాడు. అతని పేరు మల్లేష్. మల్లేష్ కుటుంబం గ్రామానికి సరిగ్గా మధ్యలో ఒక ఇంట్లో ఉండేవారు. వాళ్ళ ఇల్లు చాలా పెద్దగా ఉండేది. అందుకే సోమనాథ్ సేటు కళ్ళు అతని మీద పడ్డాయి. సేటు ఎలా అయినా ఆ ఇంటిని సొంతం చేసుకోవాలనుకుంటాడు. కొన్ని రోజుల క్రితం మల్లేష్ సేటు దగ్గర కొన్ని డబ్బులు అప్పుగా తీసుకుంటాడు. మల్లేష్ ఇంకా అతని కొడుకు కరీం చేపలు పట్టే సమయంలో సోమనాథ్ సేటు అతని మనుషులతో కలిసి అక్కడికి వస్తాడు.
ఏమ్రా మల్లేష్, నీకు చాలా ఎక్కువైనట్టుంది. ఎప్పుడు తీరుస్తావు నువ్వు నా అప్పు? కొన్ని నెలల నుంచి నువ్వు నాకు వడ్డీ కూడా కట్టడం లేదు. ఓ సేటు, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎప్పుడు చూసినా నీ కళ్ళు నా ఇంటిపైనే, నా భూమి మీదే ఉంటాయి. నేను బ్రతుకున్నంతకాలం నువ్వు దాన్ని ఏమీ చేయలేవు. నేను ఇప్పుడే ఈ పని చెప్తాను, ఉండు. నేనేంటో నీకు చూపిస్తాను.
మల్లేష్ సేటును కొట్టడానికి ముందుకు వెళ్తాడు. కానీ అంతలో సేటు మనుషులు మల్లేష్ను పట్టుకుని బాగా కొడతారు. ఆ గొడవలో మల్లేష్ చేతులు విరిగిపోతాయి. ఆ తర్వాత మల్లేష్ ఇంకా కరీం ఇంటికి వెళ్లి జరిగిన విషయం అంతా అతని భార్యకి చెప్తాడు. అరే, ఏమైంది మీకు? ఆ సేటు చేతులు కాలిపోవాలి. మీరు ఇలా కోపంతో రగిలిపోతే మన ఇంటిని ఎలా కాపాడుకోగలం?
అయ్యో, నువ్వు కంగారు పడకమ్మా, నేను ఉన్నాను కదా. నేను నది దగ్గరికి వెళ్ళి చేపలు పడతాను.
నువ్వు ఎలా చేపలు పడతావు? పెద్ద పెద్ద చేపలు పట్టే వాళ్లే చేపలు పట్టలేకపోతున్నారు.
అలాంటిదేమీ లేదమ్మా, నా దగ్గర ఒక కొత్త ప్లాన్ ఉంది. నేను అక్కడికి వెళ్ళి plastic బాటిల్తో వల విసురుతాను. ఎందుకంటే అన్ని చేపలు ఒక్కసారిగా అమ్ముడుపోతే వాటంతట అవే వచ్చి ఆ bottle ఇరుక్కుంటాయి. ఒక్కసారి ఇరుక్కున్నాయంటే ఇక అవి బయటికి వెళ్ళవు.
కరీం చెప్పిన విధంగానే plastic బాటిల్ని ఒక వెదురు బొందుకు కట్టి వల విసురుతాడు నీటిలో. కాసేపట్లోనే చేపలన్నీ ఆ plastic bottle వలలోకి వెళ్లి ఇరుక్కుంటాయి. కరీం ఆ చేపలన్నింటినీ తీసుకుని బజారుకి వెళ్లి వాటన్నిటినీ అమ్మి బాగా డబ్బులు సంపాదించి ఆ డబ్బులన్నింటినీ తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తాడు. నువ్వు అద్భుతం చేశావు బాబు. ఇలా కొత్త రకంగా చేపలు పట్టడం అద్భుతంగా ఉంది.
అమ్మా, నువ్వు ఇది చూస్తూ ఉండు. నేను ఈ ప్లాన్ని అందరికీ గ్రామంలో, సిటీలో అమ్ముతాను. దానివల్ల మనం ఇంకా డబ్బులు కూడా ఎక్కువగా సంపాదించవచ్చు.
కరీం ఎలా చెప్పాడో అలానే చేశాడు. గ్రామంలో ఇంకా సిటీలో plastic bottle చేపల వల చాలా ఫేమస్ అవుతుంది. చేపలు పట్టే వాళ్ళందరూ దాన్ని కొనడం మొదలుపెట్టారు. ఇంకా తేలికగా చేపలు పడతారు. ఆ ప్రకారంగా కరీం చాలా డబ్బులు సంపాదిస్తాడు. ఇంకా త్వరగా సేటు సోమనాథ్ అప్పు ఇంకా త్వరగా సేటు సోమనాథ్ అప్పు కూడా తీర్చేస్తాడు. అప్పుడే మల్లేష్ ఇలా అంటాడు.
బాబు, నువ్వు మన ఇంటిని, మన పరువుని కాపాడావు బాబు. నువ్వు నీ తెలివితేటలతో అసంభవాన్ని సంభవమయ్యేలా చేశావు.
ఆ రోజు నుండి కుటుంబం మొత్తం చాలా ఆనందంగా ఉంటుంది.
మాయా మామిడి పండు ఇల్లు. సోంపూర్ అనే గ్రామంలో రఘు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను అతని కూతురు ప్రీతితో కలిసి గ్రామంలో ఉండేవాడు. ప్రీతి రెండు సంవత్సరాలు ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ అనారోగ్యంతో చనిపోతుంది. గ్రామంలో అందరూ రఘుని రెండవ పెళ్లి చేసుకోమని చెప్తారు.
అరే రఘుబాబు, మీ ఆవిడ చనిపోయిన విషయం విని నాకు చాలా బాధగా అనిపించింది. కానీ నీకు ముందు జీవితం కూడా చాలా ఉంది కదా. నీ కూతురు కూడా ఇప్పుడు చాలా చిన్నదయ్యింది. కాబట్టి నువ్వు ఇప్పుడు ఇంకొక పెళ్లి చేసుకో. అరే లేదు బాబాయ్, మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు? నేను ఒంటరిగా నా కూతుర్ని చూసుకోగలను. ఆ సరే బాబు, అది నీ ఇష్టం.
రఘు ఒంటరిగా అతని కూతుర్ని పెంచడం మొదలుపెట్టాడు. చూస్తూ చూస్తూ చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. ప్రీతికి ఇప్పుడు పది సంవత్సరాలు వస్తాయి. గ్రామంలో అందరినీ చూసి ప్రీతి కూడా ఇప్పుడు వాళ్ళ నాన్నని రెండో పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అతని కూతురు కోరుకోవడంతో రఘు ఏమీ చేయలేకపోతాడు. అందుకే సునీత అనే అమ్మాయిని రెండవ పెళ్లి చేసుకుంటాడు. చూడ్డానికి సునీత చాలా అందంగా ఉండేది. కానీ తనకి కోపం ఇంకా అత్యాశ చాలా ఎక్కువ. తను రఘు వెనకాల ప్రీతిని చాలా ద్వేషించేది. తనతో ఇంటి పనులన్నీ చేయించేది. ఇంకా తనని చదవనిచ్చేది కూడా కాదు. అరే అరే అరే, ఇంట్లో ఇంత పని పెట్టుకొని చదువుకుంటూ కూర్చున్నావా? పని కానిచ్చి వంట మొదలు పెట్టో. అలా చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ ప్రీతి మాత్రం ఏ విషయం వాళ్ళ నాన్నగారికి చెప్పలేదు. తన నాన్నగారి దగ్గర ఎప్పుడూ ఆనందంగా ఉండేది. కానీ తను తన మనసులోని మాట తన స్నేహితురాలు మీనాక్షికి చెప్పేది. తనని రోజూ బజార్లో ఏదో ఒక కారణం చెప్పి కలుస్తూ ఉండేది. మీనా కూడా ప్రీతిని చాలా బాగా చూసుకునేది. కానీ ప్రీతి బజార్లో ఒకరోజు మీనాక్షితో మాట్లాడుతూ ఉండగా తన పిన్ని అక్కడికి వస్తుంది. ప్రీతి మీనాకి తన గురించి చెడుగా చెప్పడం విని సునీతకు చాలా కోపం వస్తుంది. ఇంకా తనని అక్కడే రెండు దెబ్బలు కొట్టి ఇంటికి తీసుకుని వస్తుంది. కానీ ప్రీతి మాత్రం మీనాని కలవడం ఆపలేదు. ఒకరోజు బజారుకు వెళ్తే తనకి తెలుస్తుంది మీనా ఆరోగ్యం బాగా పాడైందని. కానీ ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే తనకి ఇంకొక దుర్వార్త వినిపిస్తుంది, తన తండ్రి యాక్సిడెంట్లో చనిపోయాడని. అది విన్న తర్వాత ప్రీతి చాలా బాధపడుతుంది. తను ఏడుస్తూ గుడికి వెళ్తుంది.
భగవంతుడా, నా జీవితంలో ఏం జరుగుతుంది? నా తల్లిదండ్రుని తీసుకుని వెళ్ళిపోయావు. ఇప్పుడు నా స్నేహితురాల్ని, తనకి ఆరోగ్యం బాగాలేదు, ఏదైనా చెయ్యి.
ఎలానో తెలీదు, ప్రీతి చేతిలోకి ఒక మామిడి పండు వచ్చి పడుతుంది. ప్రీతి దానిని భగవంతుడి ప్రసాదం అనుకుని తింటుంది. ఇంకా దాని టెంక ఒక భూమిలో నాటుతుంది. ప్రీతి నిద్రలేచి చూసేసరికి తన ఆశ్చర్యానికి అవధులే లేవు. ఆ మామిడి టెంకతో ఒక పెద్ద చెట్టు తయారవుతుంది. ప్రీతి ఆ చెట్టు పైకి ఎక్కుతూ ఉంటుంది. అలా ఎక్కుతూ ఎక్కుతూ పూర్తిగా మబ్బుల దగ్గరికి వెళ్ళిపోతుంది.
మబ్బుల్లో ఉండే ఆ మామిడి చెట్టు ఇంటిని చూసి ప్రీతి చాలా ఆశ్చర్యపోతుంది. అందులో చాలా బంగారం, వెండి ఇంకా వజ్రాలు పడి ఉంటాయి. అప్పుడు అక్కడ తనకు ఒక భవిష్యవాణి వినిపిస్తుంది. బిడ్డ, ఇదంతా నీకోసమే. నీకు ఎంత కావాలో అంత తీసుకో. ప్రీతి అక్కడి నుంచి కాస్త బంగారం తీసుకుని వెళ్ళి దాన్ని అమ్మి తన స్నేహితురాలు మీనాకి వైద్యం చేయిస్తుంది. తను కొన్ని రోజుల తర్వాత బాగైపోతుంది. ఆ తర్వాత ప్రీతికి కూడా ఒక మంచి చోట ఉద్యోగం దొరుకుతుంది. ఇంకా సునీతని గ్రామ ప్రజలందరూ ఇంటిలో నుండి పంపించేస్తారు. ఇప్పుడు ప్రీతి తన ఇంట్లో ఆనందంగా ఉంటుంది. ఇంకా తన స్నేహితురాలు మీనాని కూడా తనతో పాటే ఉంచుకుంటుంది. చందాకి ఒక మంచి అలవాటు ఉండేది. తను నీళ్లు పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ చుట్టుపక్కల ఉండే పెద్ద పెద్ద చెట్లకు నీళ్లు పోసి ఆ తర్వాత తను నీళ్లు పట్టుకుని వెళ్ళేది. అది తన రోజు దినచర్య. అక్కడ చుట్టుపక్కల ఉండే పెద్ద పెద్ద చెట్లన్నీ రోజు తన కోసం ఎదురు చూస్తూ ఉండేవి.
చందా వస్తూ ఉంటుంది. ఇవాళ చాలా దాహంగా అనిపిస్తుంది. తను వస్తే భలే మజాగా అనిపిస్తుంది. అవునన్నా, నువ్వు సరిగ్గా చెప్పావు. ఈ అమ్మాయి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కన్నా చాలా మంచిది. ప్రతిరోజు వచ్చి ఆమె మనకు నీళ్లు పోసి వెళ్తుంది. ఎన్ని రోజులైంది వర్షాలు పడక. ఒకవేళ చందా లేకపోయి ఉండుంటే, తను లేకపోతే ఎండిపోయేవాళ్ళం. సరిగ్గా చెప్పావు.
అన్ని చెట్లు చందా కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇంకా చందాన్ని చూసిన వెంటనే చాలా ఆనందపడతాయి. నేను వచ్చేసాను, ఇప్పుడు మీ అందరికీ నీళ్లు పోస్తాను. అరే, బయట చాలా ఎండగా ఉంది తెలుసా? మీరంతా ఎదురు చూస్తున్నారా? చందా నదిలో నుండి ఒక్కొక్క కుండ నీళ్లు పోస్తుంది. ప్రతి చెట్టు ఆనందపడుతుంది. ఇంకా ఆనందంగా ఊగుతూ ఉంటాయి. అరే అరే, ఎలా ఊగుతున్నావో! నీ ఆనందానికి అవధులే లేవు మామిడి చెట్టు.
ఓహో, ఎందుకు ఉండదు, నాకు చాలా దాహంగా ఉంది. సరైన సమయానికి వచ్చావు నువ్వు.
చందాకి ఇంకా చెట్లకి చాలా మంచి సంబంధం కుదురుతుంది. కొన్ని రోజుల తర్వాత చందాకి పెళ్లి సంబంధం కుదురుతుంది. తను ఆ రోజు మామిడి చెట్టు కింద కూర్చుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది.
చిన్నా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏమిటి విషయము?
చందా జరిగిన విషయం అంతా చెట్టుకు చెప్తుంది. తనకి చెట్టు భాష అర్థమవుతుంది, ఎందుకంటే తను రోజు వాటిని కలిసేది.
నేను వెళ్ళిపోతున్నాను. మా నాన్నగారు వేరే గ్రామం అబ్బాయితో నా పెళ్లి కుదిర్చారు. నేను ఆ గ్రామానికి వెళ్ళిపోతున్నా. నేను లేకపోతే మీ అందరికీ నీళ్లు ఎవరు పోస్తారు? ఇంకా పెళ్లికి మా నాన్న దగ్గర డబ్బులు కూడా లేవు.
ఆయన మా ఇంట్లో మేకలు ఆవులు నమ్ముతున్నారు.
చందా మాటలు విని మామిడి చెట్టు ఇంకా మిగతా చెట్లు బాగా ఏడుస్తూ ఉంటాయి. అప్పుడే మామిడి చెట్టు ఇలా అంటుంది.
చందా మనకు ఎన్నో రోజుల నుంచి సేవలు చేస్తుంది. మనం కూడా తనకు ఏదో ఒకటి చెయ్యాలి. భగవంతుడు మనల్ని ఈ భూమి మీదకి పంపించాడంటే తప్పకుండా మనకి ఎవరో ఒకళ్ళు నీళ్లు పోస్తారు.
మామిడి చెట్టుకి ఒక వరం ఉంది. అది ఎప్పుడు కావాలనుకున్నా దాని మామిడి పండ్లను బంగారు మామిడి పండ్లలా మార్చి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇవ్వగలదు. ఎక్కడైతే చందా కూర్చుని ఏడుస్తుందో తన ఒళ్ళోకి వచ్చి ఒక బంగారు మామిడి పండు పడుతుంది. అరే, బంగారు మామిడి పండు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మామిడి చెట్టు నువ్విచ్చావా?
ఆ ఇది నా తరపు నుండి నీకు పెళ్లి కానుక. దీన్ని తీసుకుని వెళ్ళి మీ నాన్నగారికి ఇవ్వు. ఇక మీరు పెంచుకునే ఏ జంతువుని అమ్మాల్సిన పని లేదు. మాదేముంది, నీ స్నేహితురాలు గోపి ఉంది కదా, తనకి చెప్పు మాకు నీళ్లు పోయమని.
చందా చాలా ఆనందపడుతుంది. తను తన చెట్లన్నిటినీ హత్తుకుంటుంది. ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత చందా పెళ్లి జరిగిపోతుంది. ఆ తర్వాత తన స్నేహితురాలు గోపి రోజూ వచ్చి చెట్లకు నీళ్లు పోసేది.